నువ్వు లేకపోతే ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా, ఉత్సాహంగా, సంబరంగా చేసుకునే వాళ్ళం కాదు. నువ్వు వచ్చేసి మా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక ముందు ముందు కూడా ఇలాంటి ఏమైనా కార్యక్రమాలు జరిగితే తప్పకుండా మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుంటాము. ఆ క్రియేట్ చేస్తాము. మాదే కాకుండా మా వాళ్ళ ఎవరైనా మిత్రులు కూడా ప్రోగ్రామ్ చేసినట్టు తప్పకుండా మిమ్మల్ని తప్పకుండా ఇన్వైట్ చేయాలని కోరుకుంటాము. దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలమ్మా.
అందరు క్లాప్స్.
దేవుడి చల్లగా చూడాలి. మూడు మూడు ఆరు న్యాయాలుగా మీ ఈవెంట్ ఆర్గనైజేషన్ గ్రో కావాలని, మా ఏరియాలో ఇక్కడ ఒక వ్యక్తి ఇలాంటి గొప్పగా ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నది మాకు చాలా గర్వకారణం.
ముఖ్యంగా ఆమె ఒక పండితురాలు, మనకు అందరు పెళ్లి చేసే పంతులమ్మ. అందుకని ఆమెలో ఉండి కూడా ఇంత మంచి ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషం. నేను చెప్పండి.
ధన్యవాదాలు. నేను ఈ రోజు వీలవుతుందో కాదో అంటే ఖచ్చితంగా ఎల్లారెడ్డి సార్ ప్రోగ్రామ్ మీరు రావాలి అని నన్ను ఇక్కడికి రప్పించారు. లేకపోతే ఒక మహానుభావుల్ని కలిసే అవకాశాన్ని నేను నా జీవితంలో మిస్ అయ్యేదాన్ని సార్. మీ ఆదరణ, ఎంత గొప్ప వారి ఆదరణ అభిమానాన్ని పొందిన నా జీవితం ధన్యం. అండ్ అంతమంది జెంట్స్ ఉన్నా నేను భయపడకుండా ఎందుకు చేశానంటే అందరూ నా అన్నలు తమ్ముళ్ళు అట్లా నన్ను ఆదరిస్తున్న మీ అభిమానమే నన్ను ముందుకు తీసుకెళ్తుంది సార్. ఎప్పుడు మీ ఆదర అభిమానాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉంటాయి. And Annapurnadevi blessings and Sabarimata blessings and Vasavi Mata blessings మనందరిపై ఉండాలని కోరుకుంటూ సార్ గారికి అండ్ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.